ఇటీవల కాలంలో వరి మాగాణిలో మినుము సాగు విస్తీర్ణం తగ్గిపోతుంది. మినుములో వచ్చే పల్లాకు, తలమాడు, బొబ్బర వంటి వైరస్ తెగుళ్లు కారణం. ఈ వైరస్ తెగుళ్ల నివారణకు చేపట్టవలసిన చర్యలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వరి కోతల అనంతరం మాగాణి భూములను ఖాళీగా వదిలివేయకుండా మినుము, పెసర వంటి అపరాలతో పాటు మొక్కజొన్న వంటి పంటలను సాగు చేయటం జరుగుతోంది. అయితే ఇటీవల కాలంలో మాగాణి భూముల్లో సాగు చేసే మినుము పంటపై తెగుళ్లు, కీటకాల దాడి విపరీతంగా ఉండడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. వీటిలో ప్రధానమైనది పల్లాకు తెగులు. దీని నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? వరి మాగాణుల్లో అపరాల సాగులో వచ్చే ఇతర తెగుళ్లను అరికట్టేందుకు ఎటువంటి సస్యరక్షణ పద్ధతులు పాటించాలో తెలియచేస్తున్నారు గరికపాడు కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త and head doctor M Rajasri.
ముఖ్యంగా మనకి ఇప్పుడు వరి కోతలు అయిపోయి రైతు సోదరులందరూ కూడా వరి మాగాణుల్లో మినుము సాగుకు సమాయత్తం అవుతున్నారు. ఈ తరుణంలో మన కృష్ణా జిల్లాలో అనాదిగా వరి మాగాణంలో మినుము పంట వేసుకోవడం మనకి తెలిసిందే. అయినప్పటికీ మనము గత సంవత్సరం గత రబీ కాలంలో మనకి ఎక్కువగా వైరస్ తెగులు సోకి మినుము రైతులు చాలా నష్టపోవడం జరిగింది. ఈ సందర్భంగా మనము ఈ వరి మాగాణుల్లో వేసే మినుములో వైరస్లను ఎట్లా నివారించుకోవాలో గురించి దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మనం గత 8-9 సంవత్సరాలుగా మన కృష్ణా జిల్లాలో ఈ వరి మాగాణుల్లో వేసే మినుము అనేది చాలా తగ్గిపోయింది. రైతులంతా కూడా మొక్కజొన్న లాంటి ఇతర పంటలకు వెళ్ళిపోతున్నారు. దానికి ప్రధానమైన కారణము పల్లాకు వైరస్ తెగులు 2010 సంవత్సరంలో చాలా విజృంభించి రైతులందరూ నష్టపోవడం వలన ఇది జరిగింది. ఈ మధ్య కాలంలో మనకి ఈ పల్లాకును తట్టుకునే రకాలు TBG 104, GBG 1, PU 31, తర్వాత మన లాం ఫారం నుంచి రిలీజ్ అయిన LBG 787 అనే రకాలు ఈ పల్లాకును తట్టుకుంటాయి కాబట్టి రైతు సోదరులందరూ కూడా మళ్ళీ మినుము వైపు మొగ్గు చూపి మినుము వేసుకోవడానికి ముందుకొస్తున్నారు. ఈ సందర్భంగా మనము ఈ వైరస్ తెగుళ్ళు ఏమేమి ఆశిస్తాయి మినుము పంటని, వాటిని రాకుండా ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా దీనిలో పల్లాకు వైరస్ తెగులు, అలాగే తలమాడు తెగులు, బొబ్బర తెగులు, ఈ మూడు కూడా మూడు రకాలైన వివిధ వైరస్లు. ఇవి జెమినీ వైరస్కి చెందినవి. ఈ మూడు కూడా రసం పీల్చే పురుగులటువైన తెల్లదోమ, పల్లాకు తెగులు తెల్లదోమ ద్వారా, అలాగే తలమాడు తెగులు త్రిప్స్ తామర పురుగుల ద్వారా, అలాగే బొబ్బరి తెగులు ఎఫిడ్స్ ద్వారా, పేనుబంక ద్వారా మొక్కకి వ్యాప్తి చెందుతాయి. అలాగే ఇవేంటంటే గట్ల మీద ఉండే వివిధ రకాలైన వెడల్పాకు కలుపు మొక్కల్లో ఆశ్రయం పొంది వాటి ద్వారా రసం పీల్చే పురుగుల ద్వారా ఈ మినుము పంటను ఆశించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ దీని గురించి అప్రమత్తమై వీటికి నివారణ చర్యలు ముందుగానే చేపట్టాలి. దానిలో ఏంటంటే సమగ్ర సస్యరక్షణ విధానాలు పాటించడం ఎంతో ఉత్తమం. దానిలో ముఖ్యమైనది తెగులుని తట్టుకునే రకాల్ని ఇందాక చెప్పుకున్నట్టుగా TBG 104 Tirupati మినుము, అలాగే ఘంటసాల మినుము GBG 1, అలాగే లాంఫారం యొక్క మినుము LBG 787, అలాగే పంతనగర్ నుంచి వచ్చినట్టు మినుము PU 31. ఈ రకాలను ఎంచుకున్నట్టయితే మనకి పల్లాకు తెగులు రాదు. అలాగే ఆ తర్వాత ముఖ్యంగా చేయవలసిన పని విత్తన శుద్ధి. విత్తన శుద్ధి మనము విత్తనానికి ముందుగానే రసం పీల్చే పురుగుల్ని నివారించుకోవడానికి థయోమితాక్సామ్ క్రూజర్ అని దొరుకుతుంది. అది 5 గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ గౌచో అనే నామంతో దొరుకుతుంది. అదైతే 5 మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే మన గింజ ద్వారా వ్యాప్తి చెందే బూసు తెగుళ్ళ నివారణకు మనము డైథేనియం 45, డైథేనియం 45 లేదా మ్యాంకోజెబ్ అంటాం దాన్ని, అదిని మా కార్బండిజం, ఈ రెండు కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే తొలి దశలో 10-15 రోజుల వరకు మనం దీన్ని తెగుళ్ళ బారి నుంచి, పురుగుల బారి నుంచి, తద్వారా వచ్చే వైరస్ల నుంచి కూడా మనం మినుము పంటని కాపాడుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా చేయవలసింది గట్ల మీద ఉండే కలుపు. ఈ కలుపులో ముఖ్యంగా వయ్యారి బామ, తుత్తురు బెండ, పిచ్చి తులసి ఇట్లాంటి వెడల్పాకు మొక్కలన్నిట్లో కూడా తెల్లదోమ దాక్కు నుండి ఈ వైరస్లను వ్యాప్తి చెందుతుంది. కాబట్టి రైతులందరూ సామూహికంగా ఈ ఇట్లాంటి కలుపు మొక్కల్ని లేకుండా చూసుకోవాలి. మూడోది ఏంటంటే ఆకర్షక ఎర్రలు పెట్టుకోవడం. అంటే మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే పసుపు రంగు ఎర్రలు, అలాగే అట్టలు, జిగురు పూసిన అట్టలు, అట్లాగే నీలం రంగు అట్టలు. పసుపు రంగు అట్టలు తెల్లదోమ నివారణకు, నీలం రంగు అట్టలు మనకి తామర పురుగుల నివారణకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎకరానికి 20 దాకా పసుపు రంగు అట్టలు, 20 దాకా నీలపు రంగు అట్టలు పెట్టుకున్నట్టయితే ఈ పురుగంతా కూడా దానికి అతుక్కొని పోయి కొంత నివారించబడుతుంది. తద్వారా మనం దానికి సస్యరక్షణ చర్యలు కూడా చేపట్టచ్చు. తర్వాత ఇంకొకటి చేసుకోవాల్సింది ఏంటంటే గట్ల చుట్టూ కూడా ఒక 4-5 వరుసలు జొన్న లేదా మొక్కజొన్న పెంచుకున్నట్టయితే ఇవి కంచె పంటల్లాగా పనిచేసి ఆ పక్క నుంచి వచ్చే ఎగిరొచ్చి దీని మీద వాలే పురుగులు నివారిస్తాయి. కాబట్టి ఈ కంచె పంటలను, జొన్న మొక్కజొన్న పంటల్ని పొలం చుట్టూ వేసుకోవాలి. తర్వాత 15-20 రోజుల మధ్య మనము వేప నూనె 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి. ఈ వేప నూనె కూడా మనకి కమర్షియల్గా నిమజాలు, ఎకోనీము ఇట్లాంటి రకరకాల పేర్లతో నామాలతో దొరుకుతుంది. కాబట్టి దాన్ని కూడా మనం వాడుకున్నట్టయితే ఈ గుడ్డు దశని మనం నివారించుకోవచ్చు. అలాగే తెల్లదోమ వ్యాప్తిని నివారించడానికి మనం ఆఖరి అస్త్రంగా పురుగు మందుల దగ్గరికి వెళ్ళినట్టయితే తెల్లదోమ నివారణకు ట్రైజోఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా ప్రొఫ్నోఫాస్ 2 మిల్లీలీటర్లు, అయితే థయోమితాక్సామ్ 0.3 గ్రాములు, ఎసిటమప్రిడ్ 0.3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం తెల్లదోమని సమర్థవంతంగా నివారించవచ్చు. అదే తామర పురుగుల దగ్గరికి వచ్చేసరికి ఫిప్రోనిల్ రీజెంట్ అంటాము, అది 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కానీ, లేదా స్పైనోసాడ్ 0.4 ml 1 litre నీటికి కానీ కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తామర పురుగుల నుంచి, ముఖ్యంగా తలమాడు వైరస్ నివారణకు అంటే ఏదైనా ఒకటి రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి మనకు వైరస్ కనుక మొక్కలో ప్రవేశించిందంటే దాన్ని మనం తీసివేయడం కానీ మన దాన్ని నివారించడం అనేది ఉండదు. కాబట్టి దాన్ని ఏ వాహకం ద్వారా అంటే పురుగుల ద్వారా అది వస్తుంది కాబట్టి పురుగుని నివారించుకున్నట్టయితే వైరస్ నివారించుకున్నట్టే. కాబట్టి ఇట్లాంటివన్నీ చేసుకుని రైతు సోదరులు మన ఈ వైరస్ల బారి నుంచి మినుము పంటని రక్షించుకుని అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాను.
అరే రాఘవ్, విత్తనాలు కొన్నావు, కీటనాశకాలు కొన్నావు, ఇంకా ఎరువు కొన్నావు. వీటన్నిటికీ డబ్బెక్కడి నుంచి వచ్చింది? గోపాల్, ఇప్పుడు డబ్బు గురించి ఎందుకురా దిగులు? నా దగ్గర ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు ఉంది. కార్డా? ఇదేమిటి? ఏంటా, ఇది బ్యాంకు నుండి దొరుకుతుంది. ఈ కార్డుతో ఒక పరిమితి వరకు మన పొలానికి ఏమేం సామాన్లు కావాలో అంటే ఎరువులు, కీటనాశకాలు, డీజిలు ఇవన్నీ కొనొచ్చు. అప్పు గురించి ఎదురు చూడక్కర్లేదు. అట్టగా నాకు కూడా ఒక కార్డు ఇప్పించు. అట్టగే సమీపంలోని బ్యాంకుకు వెళ్ళు, కార్డు తీసుకో, ఇంకా బోలెడు లాభాన్ని పొందు.
ఈ కార్యక్రమంలో ఈ భాగాన్ని మీకు సమర్పిస్తున్నవారు ఫినోలెక్స్ పైప్స్.
జీవితం ఆగుతూ నడవదు, జీవితం సాగిపోదు, జీవితం ప్రవహిస్తుంది. ఓసారి అరచేతిలో అయితే మరోసారి పొలాలలో. జీవితం ఓసారి పెదవులను తాకితే మరోసారి శరీరాన్ని. జీవితం ఎప్పుడు నడిచినా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఫినోలెక్స్ పైప్స్.